చూడండి భూపతి గారు, మీ డబ్బు కొట్టేసింది వాళ్లే, కానీ చేరింది ఓ పెద్ద తిమింగలం చేతికి. రావడానికి కొంచెం టైం పట్టిద్ది. మీరు ప్రతిసారి ఇలా వచ్చి మా మీద ఫైర్ అవ్వకండి.
ఏ నాగేశ్వరరావు, నీ బుద్ధి ఇప్పుడు నాకు అర్థమైంది. నాకన్నా వాళ్ళు ఎక్కువ ఇస్తారన్నారనుకుంటా, అందుకే వాళ్ళకి అమ్ముడుపోయావు. నేను తలుచుకుంటే నిన్ను ఏ అడవుల్లో తిరిగే మృగాల మధ్య ట్రాన్స్ఫర్ చేయగలను.
అడవుల్లో మృగాల మధ్య ట్రాన్స్ఫర్ చేపిస్తావా? వీరా, ఇది విన్నావా? అడవుల్లో మృగాల మధ్య ట్రాన్స్ఫర్ చేపిస్తాడంట. నా ఆత్మచూడు ఇంద్రజిత్తు సంధించిన ఒక్క బాణానికే మూర్చపోయిన పెద్ద మనిషివి నువ్వు నన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తావా? నా బలమేంటో తెలుసా? నా నిజాయితీ. అయినా నీలాంటి పెద్ద మనుషులు ముసుగులో ఉండి పేదల్ని దోచుకు తింటున్న మృగాలకే భయపడలేదు. అడవుల్లో కడుపు కోసం నక్కి నక్కి దాడి చేసే ఆ మృగాలకు భయపడతాననుకున్నావా? నాగేశ్వరరావు!
సార్ నాగేశ్వరరావు, దీంట్లో ఏముందో తెలుసా? మొన్న లంచం అడిగావు కదా, అది మొత్తం దీంట్లో రికార్డ్ అయ్యి ఉంది. ఇది తీసుకెళ్లి నీ పై ఆఫీసర్కి చూపిస్తే నువ్వు ఏ డ్రెస్ చూసి విరవీగుతున్నావో అది నీకు లేకుండా పోద్ది. వీరా, ఇది కూడా విను.
సార్, అంత పని చేయకండి, అసలే పిల్లలు గల్లవాణ్ణి అని అంటాననుకున్నావా భూపతి? వాళ్ళని తీసుకెళ్లి ప్రెస్ ముందు పెడితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నీ ఇంటి మీద పడతారు. నువ్వు అంటావుగా నా డబ్బు నా డబ్బు అని. ఉంచుకున్నది పోద్ది, ఉన్నది పోద్ది. అయినా ఈ వయసులో ఈ పంతాలు అవసరం అంటావా నీకు?
సరే, నీతో నాకు పంతం ఎందుకులే, జరగాల్సింది చూడు.
డబ్బు ప్రజలకు పంచే టైం వచ్చింది.